కథ పేరు ఆదివారం ఆహ్లాదం. శ్యామ్, స్వప్న ఇద్దరూ మధ్యతరగతి ఉద్యోగస్తులు. వారికొక కుమార్తె ఉంది, ఐదేళ్ల చిట్టి. వారిరూరికి ఆఫీసు పనులు, చిన్నపిల్ల పెంపకం, ఇంటి పనులతో వారంతా వారం మొత్తం బిజీగా గడుపుతారు. కాని ఒక్కరోజు ఆదివారం వారికో ప్రత్యేక రోజుగా ఉంటుంది. ఆ రోజు ఉదయం అలా చిట్టి మెలకువ తీసుకుంది. నాన్నా, నేడు స్కూల్ లేనా అని అడిగింది. లేదురా బంగారాం, నేడు ఆదివారం అని శ్యామ్ పలికాడు. అప్పుడే స్వప్న వంటగదిలో నుంచి పిలిచింది. ఇందిరోజు మనమే అందరం కలిసి నష్టంగా పులావు, పెరుగు వడలు చేయాలి, ఎలా? చిట్టికి ఆనందం తప్ప మరొకటి కనబడలేదు. మూడుగురు కలిసి వంటగదిలో గడిపారు. శ్యామ్ ఉల్లిపాయలు తరిగాడు, చిట్టి చిన్నగా బఠానీలు కడిగింది. ఆ సమయం అంతా నవ్వులు, పాటలతో గడిచింది. మధ్యాహ్నం భోజనం తర్వాత వాళ్లంతా టెర్రస్ పైకి వెళ్లారు. అక్కడ మట్టిలో మొక్కలలోకి నీళ్లు పోసి చిట్టికి పచ్చదనం గురించి చెప్పారు. అనంతరం కలసి ఒక చిన్న గేమ్ ఆడారు, మీకు తెలుసా అని. ప్రతి ఒక్కరూ ఒక కొత్త విషయం చెప్పాలి అన్నది ఆ ఆట నిబంధన. సాయంత్రం తేనె చాయ్ తాగుతూ పక్కనే ఉన్న పార్క్లోకి వెళ్లారు. చిట్టి జోలాపాలు ఊగింది. స్వప్న పక్కనే కూర్చుని బట్టలపై పువ్వులు కుట్టింది. శ్యామ్ మాత్రం తన కెమెరాతో ఆ హాస్యమయమైన క్షణాలని పట్టేశాడు. రాత్రి ఆ ముగ్గురూ కలసి సోఫాపై కూర్చుని ఒక పాత కుటుంబ ఆల్బం తెరిచారు. ఇది చూడు చిట్టి, నీ మొదటి పుట్టినరోజు అని చూపిస్తూ స్వప్న చెప్పింది. చిట్టి నవ్వుతూ అడిగింది, ఇంకా ఇంకొన్ని ఆదివారాలు ఇలానే చేసుకుందాం కదా? శ్యామ్ చిరునవ్వుతో చెప్పాడు, ఇలాంటి ఆదివారాల కోసమే జీవితం. పాఠం: కుటుంబంతో గడిపే చిన్న చిన్న క్షణాలే జీవితంలో గొప్ప ఆనందం కలిగించే విషయాలు. ఉద్యోగం, బిజీ జీవితం నడుమ ఓ ఆదివారాన్ని పూర్తిగా కుటుంబానికి అంకితం చేస్తే అది జీవితపు శాంతి అవుతుంది.